నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి టిడిపి అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో రేపు ఉదయం 9 గంటలకు కాశీపేటలోని కాశీ విశ్వనాథ స్వామి ఆలయం వద్ద నుండి టిడిపి భారీ ర్యాలీ కార్యక్రమం జరుగును.
రేపు ఉదయం 9 గంటలకి పెద్దాల నుంచి డైరెక్ట్గా రాజాగారి కోట చుట్టుకొని పాత బస్టాండు ఎంఆర్ ఆఫీసు నుంచి మళ్ళా ఈ అడ్రోడ్ వరకు మంచి ర్యాలీగా బాగా జన సమీకరణ చేసి బాగా ర్యాలీ చేయబోతున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పర్మిషన్ అంతా కూడా తీసుకున్నాం. రేపు 9 గంటలకి స్టార్ట్ చేస్తాం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.